Hello అండి, welcome back to my channel. ఈ మొక్క పేరు ఏమిటో మీకు తెలుసా? ఇది గుంటగలగరాకు అని అంటారు. ఇంగ్లీష్లో బ్రింగరాజా అని కూడా అంటారు. ఇవి ఎక్కువగా పంట పొలాల్లో కాలువ గట్టున దొరుకుతాయి. ఇవి చూడడానికి చూడండి ఇలా ఉంటాయి. వీటిని ఈజీగానే గుర్తుపట్టచ్చు. ఇట్లాగా ఈ ఫ్లవర్ ఉంది కదండి, ఈ ఫ్లవర్ ఇలా వచ్చి ఉంటాయి వీటికి. కొన్ని పిచ్చి మొక్కలు కూడా వీటిలాగే ఉంటాయి, అవి కాదు. ఇప్పుడు ఈ ఆకులతో హెయిర్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా వీటిని బాగా డ్రై చేసుకోవాలి ఎండలో పెట్టుకొని. వీటిని ఆయిల్ కోసం మందార ఆకులు, మందార పువ్వులు, డ్రై చేసిన గుంటగలగరాకు, గానుగ నూనె కొంచెం తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని స్టవ్ పై పెట్టుకొని అందులో కొంచెం హండ్రెడ్ గ్రామ్స్ గానుగ నూనె వేసుకొని హీట్ చేసుకోవాలి. అందులో ఎండబెట్టిన గుంటగలగరాకు వేసుకొని ఇందులో మందార ఆకులు, మందార పువ్వులు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ స్పూన్ మెంతులు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ స్ట్రక్చర్ని టూ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత చివరగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చూసుకోవాలి. మనం ఒక స్ట్రైనర్ తీసుకొని వడకట్టేసుకోవాలి. చూడ చూసారు కదా, ఈ విధంగా రావాలండి ఆయిల్. ఈ గ్రీనిష్లో వచ్చి గ్రీనిష్ కలర్లో వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత ఇలా ఉంటుందండి ఆయిల్. చూసారు కదా ఎంత గ్రీన్గా ఉందో.
ఈ ఆయిల్ని జుట్టు కుదుర్లకు అప్లై చేసి బాగా మసాజ్ చేసుకోవాలి. అలాగే ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
ఈ ఆయిల్ని ముందు రోజు నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ కానీ హెడ్ బాత్ కానీ చేసామంటే మంచి రిజల్ట్ అనేది మీకు త్రీ మంత్స్ లోపలే ఉంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.